మూడు చింతలపల్లి మున్సిపాలిటీలోని జగన్గూడలోని కన్యకామేశ్వరి ఆలయంలో ఉమ్మడి శామీర్పేట్ మండలంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నూతన కమిటీ ప్రమాణస్వీకారం ఉత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కల్ప సుజాత, ప్రమాణ స్వీకారోత్సవం చందా నాగభూషణం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడుగా ఏకగ్రీవంగా ఎన్నికైన గట్టు హరిశంకర్, ప్రధాన కార్యదర్శి మణిగండ్ల చంద్రశేఖర్, కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మన ఆరాధ్య దైవము శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సాక్షిగా ఈ సభాసదుల సమక్షంలో ప్రమాణం చేయించున్నాను. ఈ సభాసదుల సమక్షంలో ప్రమాణం చేయించున్నాను.
ఇక్కడ చూడండి సార్, సార్, ఇక్కడ చూడండి. కొంచెం చూడండి.
సంస్థ అభివృద్ధికై నా శాయశక్తులా కృషి చేయగలనని ప్రమాణం చేస్తున్నాను. వారిని గౌరవించండి తొందరగా. నెక్స్ట్ మణిగండ్ల నాగరాజు గారు.
ఇక్కడ చూడండి సార్. ఇక్కడ సార్.
నిర్వహిస్తూ సంస్థ అభివృద్ధికై నా శాయశక్తులా కృషి చేయగలనని మా ఆరాధ్య దైవము శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సాక్షిగా ఈ సభాసదుల సమక్షంలో ప్రమాణము చేయించున్నాను. శ్రీనివాస్ గారు, భవానీ శ్రీనివాస్ గారు.
చూడాలి సార్.
Thank you, sir. నా శాయశక్తులా కృషి చేయగలనని సతీ సమేతంగా సక్రమముగా నిర్వహిస్తూ సంస్థ అభివృద్ధికై
ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి.
నా బాధ్యతలను అధ్యక్షునిగా ఎన్నుకోబడినాను. అధ్యక్షునిగా నా బాధ్యతలను, విధులను సక్రమంగా నిర్వహిస్తూ మన సంస్థ అభివృద్ధికై శాయశక్తులా కృషి చేయగలనని మన ఆరాధ్య దైవము శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సాక్షిగా ఈ సభాసదుల సమక్షంలో ప్రమాణము చేయించున్నాను. శ్రీమతి జయలలిత కోరడం ఏమంటే, దయచేసి వేదికపైకి వచ్చి.
శ్రీ మహాసరస్వతి నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురు చరణారవిందాభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
12 జరిగింది. అందరూ ప్రమాణ స్వీకారం చాలా సమయం పడుతుంది.
ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ కూడా ఈ జగన్గూడ వాసవి కన్యకా పరమేశ్వరి నగరేశ్వర స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, సంతోషి మాత, ఆదిత్యాది నవగ్రహ సంబంధితంతో ఈ యొక్క ఆర్యవైశ్య సంఘం మునుముందుగా ఇంకా మంచి పేరు సంపాదించాలని చెప్పి మీ అందరి తరఫున కూడా ఆ నగరేశ్వర స్వామికి.
ఆర్యవైశ్య సంఘం శామీర్పేట మండలంలో గ్రామాలలో ఆర్యవైశ్య సంఘం 1982లో స్థాపించబడింది. ఇది మూల పురుషుడు చంద నాగభూషణం గారు ఆధ్వర్యంలో ఈ సంఘం కార్యక్రమం చేయబడింది. ఈ సంఘాన్ని 1982లో ఆనాటి పెద్ద మనుషులు దూలబట్టి చిట్టీలేసి రూపాయి రూపాయి పోగేసి ఎంతో కష్టపడి 1 ఎకరా 8 గుంటలతోని ఈ సంఘాన్ని ఫస్ట్ జాగ్ కొన్నారు. 1984లో కన్యకా పరమేశ్వరి గుడిని 9 మంది ట్రస్టులతోని సంఘంలో అమ్మవారిని గుడిలో గుడిని నెలకొల్పారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు 10 మంది మా అధ్యక్షులుగా పనిచేసినారు. నేను 11వ అధ్యక్షుడిని గట్టు హరిశంకర్ అనే నేను ఈ ప్రమాణ స్వీకారం చేశాను. 13 సంవత్సరాల నుండి కార్యవర్గ సభ్యులుగా 2 సంవత్సరాలు చేశాను. ఆర్గనైజ్ సెక్రటరీగా 2 సంవత్సరాలు చేశాను. 3 పర్యాయాలు ఆర్యవైశ్య సంఘంలో జనరల్ సెక్రటరీగా పనిచేసినాను. ఈరోజు ఆ ఉమ్మడి మండలం మూడుచింతలపల్లిలోని 24 గ్రామాల నుండి ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నారు.
మేము సంకుటికంగా ఆర్యవైశ్య సంఘం నుండి ఎన్నో సేవ కార్యక్రమాలు చేద్దామని ముందుకొచ్చాము. నా కొటేషన్ ఇంటూ వెలుగు వెలిగించు, ఒక్కసారి పరిచయం చిరకాల స్నేహం, ఆశతో వచ్చేవాడు కొన్ని రోజులు ఉంటాడు, ఆశయంతో వచ్చేవాడు ప్రజల్లో ఉంటాడు అంటూ నిదానంతో సంఘంలో అధ్యక్ష పదవిని చేస్తున్నాను. ఈరోజు ప్రమాణ స్వీకారం చేశాను. ఈ మాజీ అధ్యక్షుడు ఎన్నో కార్యక్రమాలు నిన్న చేపట్టినటువంటి వాళ్ళ ఆదర్శాలతో ముందుకు వెళ్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తానని కన్యకా పరమేశ్వరి సాక్షిగా, మా తల్లిదండ్రుల సాక్షిగా, మా గురువుల సాక్షిగా చెప్తున్నాను.
జగన్ ఆర్య ప్రధాన ఏకగ్రీవంగా ఎన్నికయ్యాను. మా జగన్ వాసవి కన్యకా దేవాలయం 1982లో స్థాపించబడింది. ఆ యొక్క అనుగ్రహం మా జగన్గూడలో వెలిచింది. మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఎంసీపల్లి ఉమ్మడి మండలాల 24 విలేజ్లలో ఆ యొక్క దేవాలయం శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయం మా జగన్గూడ వెళ్ళడం చాలా సంతోషకరంగా ఉంది. నేను ఈ మునుముందు ఇంకో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మా యొక్క ఆర్యవైశ్య సంఘ సభ్యులతో దీవెనలతో ముందుకు వెళ్తానని, పై స్థాయికి తీసుకెళ్తానని, ఎన్నో కార్యక్రమాలు చేసి గెలిపిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.